ప్రతి మనిషి తన జీవితంలో చేసిన పొరపాట్లు కానివ్వండి, చేసిన తప్పిదాలు కానివ్వండి, అవి నేను చేశాను, వచ్చేసాను, ఇది ఎవరికి తెలీదు. నేను చేసిన పాపం ఎవరికి తెలీదు, నేను చేసిన తప్పు ఎవరికి తెలీదు, నేను చేసిన మోసం ఎవరికి తెలీదు, నేను చాటున చేశాను, చీకటిలో చేశాను, అది కూడా ఒంటరిగా ఉన్నప్పుడు చేశాను, కాబట్టి ఎవరికి తెలియదు అని మనుషులు అనుకుంటారట. ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందనంటే, నీ పాపము నిన్ను పట్టుకొనును అని వ్రాయబడి ఉంది. పాపము ఏం చేస్తుంది అనంటే అది పట్టుకుంటుంది. ఆ పాపము ఎప్పుడైతే పట్టుకుంటుందో అక్కడ నుండి వృక్షంలాగా ఈ దోషం పెరుగుతూ ఉంటుంది. ఈ దోషం ఏం చేస్తుంది అనంటే, పాపము వలన వచ్చేదేమో మరణమైతే, ఆ మరణానికి ఈ పాపానికి మధ్యలో ఉన్నది ఈ దోషం. మరణించే లోపు ఈ దోషం మనిషిని ఏం చేస్తుందనంటే చిక్కుల్లో పెడుతుంది, నానా రకరకాలైన ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. దేవుని యొక్క దీవెన మానవుడు పొందకుండా, దేవుని యొక్క ఆశీర్వాదముతో మనుషుడు సంతోషించకుండా, నిత్యము వేదనకి దుఃఖానికి గురి అయ్యేటట్లు, నిత్యము కూడా వేదనాభరితంగా పరిస్థితులు మారిపోయేటట్లు ఇది చేస్తూ ఉంటుంది ఈ దోషం. అందుకని అంటాడు, ఈ దోష శిక్ష నేను భరించలేకుండా ఉన్నాను అని అంటాడు. అంటే మీకు చెప్పాను, గుర్తుపెట్టుకోండి, పాపముంది, పాపము వలన వచ్చు జీతం మరణం. ఇక్కడ పాపం ఉంది, ఇక్కడ మరణం ఉంది. ఈ మరణించే లోపు మనిషిని పట్టి పీడించేది ఈ దోషం. ఈ దోషము నుండి ఎవరు విడిపిస్తారు? అయ్యో నా దోష శిక్షను ఎవరు తొలగిస్తారు అని అంటాడు భక్తుడు. ఈరోజు దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలారా, మనందరి జీవితాలలో దేవుడు చేసిన గొప్ప మేలు మీతో చెప్తున్నా వినండి. ఈ దోష శిక్ష నుండి దేవుడు మనలను తప్పించాడు. ఇప్పుడు చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
పాలకొల్లులో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, Palakollu.
ఆదోనిలో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
ఈ సహోదరి పేరు చిలక అక్కమ్మ, రుద్ర సముద్రం నుంచి రావటం జరిగింది. తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, జనవరి మాసం ఇరవై ఏడో తారీఖు రోజున తనకి ఆపరేషన్ జరిగి సిజేరియన్ ఆపరేషన్ చేసి పాపను తీయటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆ కుట్లు వేసినప్పుడు వారు వేసినటువంటి కుట్ల దగ్గర ఒక కుట్టు మానక ఇబ్బంది కలిగిస్తూ ఉంది. మరి డాక్టర్ దగ్గరికి ఎక్కడ మార్కాపురంలో ఉన్నటువంటి కందుల ఓబులరెడ్డి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి, అమ్మ మరి నీకు అప్పుడు ఆపరేషన్ అప్పుడు వేసిన కుట్లు సరిగా వేయలేదు, వేయనందువల్ల నాలుగో పొర అది సరిగా అతుక్కోలేదు, దానివల్ల మళ్ళీ నీకు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ఆపరేషన్ చేసి మళ్ళీ కుట్లు వేయాల్సినటువంటి పరిస్థితి ఉందమ్మా అని చెప్పి డాక్టర్లు చెప్పారట. చెప్పిన తర్వాత మరి తన ఇంట్లో కూడా ఆ విషయం చెప్పలేదు, తన తల్లిదండ్రులకు కూడా ఆ విషయము తన మనసులోనే పెట్టుకొని టీవీ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నప్పుడు మరి మార్కాపురంలో అంజూర పండుగ జరుగుతూ ఉంది, దైవజనులు అభిషేకించి అంజూర పండు ఇస్తారు అని చెప్పి టీవీలో చూసిన తర్వాత పోయిన నెలలో మరి ఇక్కడికి అంజూర పండుగ నిమిత్తం వచ్చారు. వచ్చి ఇక్కడ ప్రార్థించుకొని ప్రార్థనా తైలమును తీసుకొని మరి ద్రాక్షారసము కూడా తీసుకొని దైవజనుల చేత అభిషేకించి ప్రార్థించినటువంటి అంజూర పండు తీసుకొని తిన్న తర్వాత మరి రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ప్రార్థనా తైలాన్ని ఎక్కడైతే కుట్లు మానలేదో అక్కడ ఆ ప్రార్థనా తైలాన్ని రాసుకొని, ప్రభా నా సాక్ష్యాన్ని నేను మరి రేపటి నెలలో దేవుని యొక్క సన్నిధిలో దైవజనులు Kreesthu rayabari దగ్గర నా సాక్ష్యాన్ని పంచుకుంటాను, నాకు కుట్లు మానిపోవాలి, అక్కడ గాయం మానిపోవాలి, మళ్ళీ నేను డాక్టర్ల దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఎటువంటి ఆపరేషన్ అవసరం లేదని చెప్పేలాగా నాయన నాకు ఈ విధమైనటువంటి కార్యము జరిగించు ప్రభు అని చెప్పి ప్రార్థించుకున్నదంట. ప్రతిరోజు కూడా ప్రార్థనా తైలాన్ని రాసుకునేది.
అలా చేసిన తర్వాత మళ్ళీ మొన్న వెళ్ళి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపించుకుంటే డాక్టర్లు చూసి మళ్ళీ నీకు ఎటువంటి ఆపరేషన్ అక్కర్లేదు, అక్కడ పుండు మొత్తం మానిపోయింది, గాయమంతా మానిపోయింది, ఇక ఎటువంటి ఆపరేషన్ అక్కర్లేదు, చాలా బాగుంది అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దేవుని కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.